నమస్తే, welcome to morning prime time news. నేను షీలా. బులెటిన్ ముందుగా ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కాగా పి సుశీల గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 86 ఏళ్ల సుశీల కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తోంది. పి సుశీల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆమె. ఆమె త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ వర్గాలతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు. ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కాగా పి సుశీల గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 86 ఏళ్ల సుశీల కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తోంది. పి సుశీల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆమె. ఆమె త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ వర్గాలతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు. ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ, పి సుశీల గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
ప్రముఖ సినీ నేపథ్య గాయని పి సుశీల ప్రస్తుతం చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఆమె ఆసుపత్రిలో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే ఆమె పరిస్థితి క్రిటికల్ గా ఉందని వైద్యులు చెప్తా ఉన్నారు. 88 సంవత్సరాలు ఉన్నటువంటి సుశీల కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుంది. పూర్తిగా అంటే ఆమె జీవితం మొత్తంలో దాదాపుగా 50,000కు పైగా సినిమా పాటలు పాడింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, బెంగాలీ, ఒరియా, తులు, సింహలి ఇట్లా ఏదైతే భాషలు ఉన్నా అన్ని భాషలు కూడా ఆమె పాటలు పాడింది. తెలుగు అంటే విజయనగరం జిల్లాకు చెందినటువంటి తెలుగు అమ్మాయి అయినప్పటికీ కూడా అన్ని భాషలు చాలా బాగా మాట్లాడగలుగుతుంది, చాలా బాగా పాడుతుంది. కాబట్టి 50,000కు పైగా పాటలు పాడింది. శ్రీలంక సినిమాలకు కూడా ఆమె పాటలు పాడింది. 1950లో సంగీత దర్శకుడు నాగేశ్వరరావు అప్పుడు ఆల్ ఇండియా రేడియోలో నిర్వహించిన పోటీల్లో సుశీల అప్పట్లో ఎంపికైంది. తర్వాత పెట్రథాయ్ అనే తమిళ తొలి చిత్రంతో ఆమె గాయనిగా అడుగు ముందుకేసింది. ఇప్పటి వరకు 50,000 పాటలు పాడిన సుశీల 5 జాతీయ అవార్డులు కూడా అందుకున్నది. తమిళ ప్రధానంగా ఆమెకు గాన సరస్వతి, కన్నడ కోగిల అనే బిరుదు కూడా ప్రభుత్వాలు అందజేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆమె పరిస్థితి కొంచెం క్రిటికల్ గానే ఉందని చెప్తా ఉన్నారు. మళ్ళీ వైద్యుల నుంచి ఎలాంటి సమాచారం వస్తుందని సినిమా ఇండస్ట్రీ కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది.
Right, thank you Lakshminarayana. నేడు కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశం కానుంది. రాత్రి 7 గంటలకు సీఎం రేవంత్ అధ్యక్షతన భేటీ కానున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రాజ్యసభ ఉప ఎన్నిక, స్థానిక ఎన్నికల్లో రుణమాఫీ, రైతు భరోసా, సచివాలయం దగ్గర రాజీవ్ విగ్రహం ఏర్పాటుపై కీలకంగా చర్చించనున్నారు. ఇక వరంగల్లో రైతు కృతజ్ఞత సభ ఏర్పాట్లపై చర్చిస్తారు. రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి వరుసగా సమీక్ష నిర్వహించనున్నారు.
నేడు కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశం కానుంది. రాత్రి 7 గంటలకు సీఎం రేవంత్ అధ్యక్షతన భేటీ కానున్నారు. మరి ఈ భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చెప్పండి, ఈ భేటీకి సంబంధించిన ప్రధానమైన అంశాలు.
హోటల్లో, హైదరాబాద్ లోని ఒక హోటల్లో సిఎల్పి సమావేశం కానుంది. మరికొద్ది సేపట్లోనే రాజ్యసభ సభ్యుడు అభిషేక్ సింగ్ సింఘ్వి మను హైదరాబాద్ కి చేరుకుంటారు. హైదరాబాద్ కి చేరుకున్న తర్వాత మాజీ రాజ్యసభ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులైనటువంటి కేకే ఇంటికి వెళ్తారు. అక్కడి నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క సీనియర్ కాంగ్రెస్ నాయకుల ఇంటి దగ్గరికి చేరుకున్న తర్వాత వారందరినీ మర్యాదపూర్వకంగా కలుస్తారు. కలిసి ఇవాళ రాత్రికి ఏదైతే 7 గంటలకు ఒక హోటల్లో సిఎల్పి సమావేశం కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన. ఈ సమావేశంలో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులతో పాటుగా ఏదైతే ప్రభుత్వం ఏకకాలంలో చేసినటువంటి రుణమాఫీ, దాంతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలను జనాల్లోకి తీసుకునేటువంటి అంశము, దీంతో పాటుగా రాజ్యసభకు సంబంధించినటువంటి అభ్యర్థి పరిచయ కార్యక్రమం ఉంటుంది. దాదాపు 2 గంటల పాటు ఈ సమావేశం జరిగే అవకాశం ఉన్నట్టుగా గాంధీ భవన్ వర్గాల నుంచి అయితే కొంత సమాచారం అందుతుంది. రాజ్యసభ సభ్యుడు అయితే కేకే తాను రాజీనామా చేసిన తర్వాత ఆమోదం తెలిపి వచ్చినటువంటి ఉప ఎన్నిక జరగనుంది. దానికి సంబంధించి ఏఐసిసి ఇప్పటికీ ఒక ప్రకటన విడుదల చేసింది. అభిషేక్ సింఘ్వి మనును అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే తాను నామినేషన్ కార్యక్రమము, దాంతో పాటుగా ఎమ్మెల్యేలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి వారిని పరిచయం చేస్తారు. పరిచయం చేసిన తర్వాత ఆ రాత్రి డిన్నర్ తర్వాత రేపు పొద్దున 11 గంటలకు అందుబాటులో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులందరి సమక్షంలో రేపు 11 గంటలకు అసెంబ్లీలో అయితే 11 గంటలకు నామినేషన్ అభిషేక్ సింఘ్వి మను నామినేషన్ వేస్తారు. అయితే ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో ఇటు అభ్యర్థి పరిచయ కార్యక్రమంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పరిస్థితులన్నింటిపై కూడా సమావేశంలో చర్చిస్తారు. Sheela.
Right, thank you Prem. ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. పూర్తి స్థాయి బడ్జెట్పై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల 19 నుంచి 22వ తేదీ వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాన్ని నిర్వహించనుంది. ఈ నెల 31వ తేదీలోగా బడ్జెట్ అంచనాలను పంపాలని కోరింది ఆర్థిక శాఖ.
ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. పూర్తి స్థాయి బడ్జెట్పై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి.
యాషీలా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను సెప్టెంబర్లో నిర్వహించాలని ఆలోచన చేస్తోంది. దీనికోసం ఆర్థిక శాఖ కొంత కసరత్తు ప్రారంభించింది. రేపటి నుంచి 4 రోజుల పాటు వరుసగా సమావేశాలు నిర్వహించేందుకు ఆర్థిక శాఖ సిద్ధమైంది. అలాగే అన్ని శాఖలకు కూడా ఏదైతే బడ్జెట్కి సంబంధించినటువంటి వివరాలను పంపించాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే సెప్టెంబర్ రెండవ వారంలో ఈ అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ కి సంబంధించిన అసెంబ్లీ సమావేశాలు ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే 2 సార్లు ఈ ఆర్థిక సంవత్సరంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద ప్రభుత్వం నడుస్తున్న నేపథ్యంలో ఈసారి బడ్జెట్ కేటాయింపుల విషయంలో కొంత ఆచితూచి అడుగులు వేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. రాష్ట్రానికి ఇప్పటికే కేంద్రం నుంచి అమరావతికి అలాగే పోలవరానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి నిధులు, అలాగే వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి నిధులను కూడా తీసుకునేందుకు కొంత రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ను కేటాయించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బడ్జెట్ సమావేశాల్లో అమరావతితో పాటు పోలవరానికి సంబంధించి అలాగే వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపుల విషయంలో కూడా ఆర్థిక శాఖ కసరత్తు అయితే ప్రారంభించింది. అయితే ఈ నెలాఖరులోగా ఆర్థిక శాఖకు అన్ని శాఖల నుంచి బడ్జెట్ కి సంబంధించినటువంటి వివరాలు పంపించాలని సర్క్యులర్ జారీ చేయడంతో ఇప్పటికే అధికారులంతా కూడా బడ్జెట్ సమావేశాలకు అలాగే బడ్జెట్ ప్రతిపాదనల పైన తయారు చేసే పనిలో ఉన్నారని చెప్పాలి. అలాగే రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఆర్థిక శాఖ కొంత వీక్ గా ఉంది, ప్రస్తుతం రాష్ట్ర గత ప్రభుత్వ హయాంలో ఏవైతే చేసినటువంటి తప్పిదాల వల్ల ప్రస్తుతం ఆ లోటు బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ ఉంది అని పదే పదే కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో, అలాగే కేంద్ర సహకారం కోసం కూడా చంద్రబాబు నాయుడు ఇప్పటికే పలుమార్లు కేంద్రంతో వెళ్లడం, అలాగే నిన్న మోడీతో కూడా సమావేశమై అలాగే ఆర్థిక మంత్రితో కూడా సమావేశంలో ఈ విషయాలన్నింటినీ కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా పూర్తి స్థాయి ఈ సంవత్సరానికి కావాల్సినటువంటి ఆర్థిక బడ్జెట్ ను సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ కు ప్రవేశపెట్టే నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా కసరత్తు చేపడుతున్నారు. Sheela.
Right, thank you Kanthi.
దేశవ్యాప్తంగా వైద్యుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ హత్యాచారాన్ని నిరసిస్తూ ఆందోళనలు మిన్నంటాయి. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ వైద్యులు, వైద్య విద్యార్థులు, సిబ్బంది విధులు బహిష్కరించి నిరసన చేపడుతున్నారు. శనివారం 24 గంటల పాటు సమ్మె నిర్వహించారు. నిన్న ఉదయం 6 గంటల నుంచి ఇవాళ ఉదయం 6 గంటల వరకు దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ స్టెత్ డౌన్ ప్రకటించారు. దీంతో వైద్య సేవలు స్తంభించిపోయాయి.
We want justice. 1 2 3 4 1 2 3 4 2 3 4 1 2 3 4. सुरक्षा नहीं तो, सुरक्षा नहीं तो क्या हुआ, क्या हुआ, क्या हुआ, क्या हुआ? We want justice. We want justice. We want justice.
వైద్యుల సమ్మెతో అనేక ఆసుపత్రుల్లో ఓపీ, డిస్పెన్సరీ వంటి వైద్య సేవలు నిలిచిపోయాయి. అయితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఐసీయూ, ఎమర్జెన్సీ విభాగం, ఆపరేషన్ థియేటర్స్ కార్యకలాపాలను మాత్రం వైద్యులు కొనసాగించారు. అటు వైద్యుల ఆందోళనలపై కేంద్ర వైద్య శాఖ స్పందించింది. శనివారం Federation of Resident Doctors Association, Indian Medical Association ప్రతినిధులు కేంద్ర వైద్య శాఖ అధికారులతో సమావేశమయ్యారు. కేంద్రం ముందు వైద్యుల సంఘాలు 5 డిమాండ్లను పెట్టాయి. ఈ డిమాండ్లపై ఒక కమిటీని వేసి సంప్రదింపులు జరుపుతామని కేంద్ర వైద్య శాఖ తెలిపింది.
3 4 1 2 3 4. सुरक्षा नहीं तो, सुरक्षा नहीं तो क्या हुआ, क्या हुआ, क्या हुआ, क्या हुआ? We want justice. We want justice. We want justice.
ఇదిలా ఉంటే కోల్కతా ఘటనను సుమోటోగా తీసుకుని విచారణ జరపాలని కోరుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు 3 లేఖలు అందాయి. మరోవైపు కోల్కతా ఘటనకు వ్యతిరేకంగా విదేశాల్లోనూ నిరసనలు జరిగాయి. యూకేలో భారతీయ వైద్యులు, వైద్య విద్యార్థులు లండన్లోని ఇండియా హౌస్ ముందు శాంతియుత నిరసన తెలిపారు. బంగ్లాదేశ్లోని ఢాకా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు.
We want justice. We want justice. We want justice. 1 2 3 4. 1 2 3 4 2 3 4. 1 2 3 4. सुरक्षा नहीं तो, सुरक्षा नहीं तो क्या हुआ?
కరోనాతో కకావికలమైన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికీ సాధారణ స్థితికి రాలేదు. ఇలాంటి సమయంలో మంకీ పాక్స్ రూపంలో మరో వైరస్ కలకలం సృష్టిస్తోంది. 1958లో గుర్తించిన ఈ వైరస్ కొత్తది కానప్పటికీ మ్యుటేషన్తో కొత్త శక్తిని సంతరించుకోవడం భయపెడుతోంది. పాకిస్తాన్లో మంకీ పాక్స్ కలకలం రేపింది. స్వీడన్ తర్వాత ఈ దేశంలో ఈ వైరస్ కేసులు వెలుగు చూశాయి. దీంతో దేశంలో ముగ్గురికి మంకీ పాక్స్ వైరస్ సోకినట్లు పాకిస్తాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పాకిస్తాన్కు చెందిన ఈ ముగ్గురు వ్యక్తులు ఈ నెల 3న యుఏఈ నుంచి వచ్చారు. వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో వైద్య పరీక్షలు చేయించుకోగా మంకీ పాక్స్ ఉన్నట్లు తేలింది. దేశంలో 3 మంకీ పాక్స్ కేసులు నమోదైనట్లు పెషావర్లోని ఖైబర్ మెడికల్ యూనివర్సిటీ వెల్లడించింది. వారి సహ ప్రయాణికులతో పాటు స్నేహితులను గుర్తించి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు పేర్కొంది. మంకీపాక్స్ మహమ్మారి ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టించడంతో ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. గతేడాది కూడా పాకిస్తాన్లో మంకీపాక్స్ కేసులు వెలుగు చూశాయి. అయితే ఈసారి వైరస్ బయటపడ్డ ముగ్గురికి ఏ వేరియంట్ సోకిందో స్పష్టత లేదు. గతంలో నమోదైన మంకీపాక్స్ కేసులు పశ్చిమ ఆఫ్రికా క్లాడ్ వేరియంట్ రకానికి చెందినవని, తీవ్రత తక్కువ ఉండేదని, ఇప్పుడు నమోదవుతున్న కేసులు క్లాడ్ 1 రకానికి చెందినవిగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ వైరస్ సోకితే మరణాల రేటు 10% వరకు ఉండొచ్చని అంటున్నారు. కాంగోలోని సౌత్ కీవు ప్రావిన్స్ కేంద్రంగా ఎంపాక్స్ ప్రస్తుతం శరవేగంగా విస్తరిస్తోంది. త్వరలోనే గ్లోబల్ పాండమిక్ గా మారే ప్రమాదం ఉందని WHO చెప్పింది. కేసులు పెద్ద సంఖ్యలో నమోదయ్యే అవకాశం ఉందని, మరణాలు కూడా పెరుగుతాయని WHO danger bells మోగించింది. ఎక్కడికక్కడ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేపట్టడం, యాంటీవైరల్ ట్రీట్మెంట్, వ్యాక్సినేషన్ వంటి చర్యల ద్వారా వైరస్ను కట్టడి చేయొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఆఫ్రికా ఖండం వెలుపల అత్యంత ప్రమాదకర ఎంపాక్స్ కేసును గుర్తించినట్లు స్వీడన్ పబ్లిక్ హెల్త్ ఏజెన్సీ ప్రకటించింది. ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లో ఎంపాక్స్ తీవ్రంగా వ్యాపించడం అంతర్జాతీయంగా ఆందోళన చెందాల్సిన విషయమని చెబుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్య అత్యవసర పరిస్థితి ప్రకటించిన కొన్ని గంటలకే ఆఫ్రికా వెలుపల ఈ కేసు గుర్తించారు. ఆఫ్రికాకు వెళ్లి వచ్చిన ఒక వ్యక్తి ద్వారా ఎంపాక్స్ స్వీడన్కు వ్యాపించింది. దీంతో స్వీడన్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
కరోనా విలయానికి ముందు 2020లో గ్లోబల్ జీడీపీ వృద్ధి రేటు 2.5% మేర పెరుగుతుందని ప్రపంచ బ్యాంక్ 2019లో అంచనా వేసింది. అయితే కోవిడ్ కేసులు, లాక్డౌన్తో జీడీపీ వృద్ధి రేటు 3.1% మేర పడిపోయింది. ఇప్పుడు ఎంపాక్స్ కేసులతో అదే పరిస్థితి రావచ్చని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కరోనాకు వ్యాక్సిన్ అందుబాటులోకి రావడానికి సమయం పట్టినట్లే మంకీపాక్స్ టీకాలకు సమయం పట్టొచ్చని గుర్తు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మంకీపాక్స్ కేసులు ఉనికిని చాటుకుంటున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రపంచ దేశాల్లో ఎంపాక్స్ కేసుల విస్తృతిని నిశితంగా గమనిస్తున్నామని వెల్లడించింది. ఎంపాక్స్ ను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉన్నామని, నియంత్రణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. భారత్లో ఎంపాక్స్ కొత్త కేసులేవీ రాలేదని పేర్కొంది. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అధ్యక్షతన వైద్య ఆరోగ్య శాఖ సమీక్షా సమావేశం జరిగింది. ఎంపాక్స్ ప్రభావం భారత్లో పెద్దగా లేనప్పటికీ భారీ ఎత్తున చర్యలు తీసుకోవాలని నడ్డా ఆదేశించారు. అన్ని ఎయిర్పోర్ట్లు, హార్బర్లు, సరిహద్దుల వద్ద వైద్య బృందాలను ఏర్పాటు చేయాలని, ఎంపాక్స్ను నిర్ధారించే ల్యాబొరేటరీలను సిద్ధం చేయడం, మంకీపాక్స్ను గుర్తించడం, ఐసోలేట్ చేయడం, చికిత్స వంటి అంశాలకు తగిన ఏర్పాట్లు చేయాలని దిశానిర్దేశం చేశారు. ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం.